నేను సినిమా వేస్తే హీరో ఫ్రెండ్ నువ్వేరా అన్నాడు. నిన్ను నమ్మలే. ఒకరోజు కాల్ చేసి చెప్పాడు, సినిమా ఒకేంద్ర అంటే నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. అన్నా ఒక్కసారి ప్లీజ్, నేను లైఫ్లో మర్చిపోలేను నిజంగానా. అంటే చాలామంది అంటే మాట ఇస్తారు, కానీ ఆ మాట నిలబెట్టుకోవాలంటే చాలామందికి ఆ ధైర్యం ఉండాలి. అది మా అన్న కృష్ణమాచారి. నేను చెప్తున్నా, ఈ సినిమా చాలామంది థియేటర్లో చూడకపోవచ్చు. రేపు పొద్దున ఓటీటీలో వచ్చినప్పుడు ఇలాంటి సినిమా ఎందుకురా థియేటర్లో మిస్ అయ్యలే అన్న. థియేటర్లో కూడా ఉంది, ఓటీటీలో వచ్చినప్పుడు చాలామంది నేను చెప్తున్నా అన్న. రీసెంట్లీ ప్రివ్యూ వేశారన్న. ఫస్ట్ ప్రివ్యూ వేసినప్పుడు ఫస్ట్ ప్రివ్యూ నేను చాలాసార్లు అడిగా, సినిమా చూపించావా అన్న అంటే, లేదురా మొత్తం అయిపోయాక చూపిస్తా అది అని చెప్పి అన్నారు. అంటే ఒకరోజు ప్రివ్యూ ఉంది రారా చూస్తావు అది అని అంటే సరే అని చెప్పి ప్రివ్యూ నుంచి బయటకు వచ్చారు. సీనన్న రాలేదు. ఫస్ట్ కాల్ సీనన్న కాల్ చేసిన ఒక మాట చెప్పా, అన్న సీనన్న ఒక్క నిమిషం ప్లీజ్ అన్న, నా కోసం రండి అన్న. నేను చెప్పా సీనన్నకి ఆ రోజు కాల్ చేసిన సీనన్న కూడా ఏమాడంటే ఎలా అనిపించింది హార్ట్ అన్న. లేదన్న నిజంగా
ఊరే నాకు అది తెలుసురా, మన ఎమోషన్ మన దగ్గర పెట్టుకుందాం.
అన్న please please please
Thank you రా, thank you, love you.
అన్న, నీ యాక్టింగ్ చూసి నాకు మెంటల్ ఎక్కేసింది అన్న. ఆ కమలాసం చూస్తే కూడా భయపడతాడేమో నేను చూసి.
లేదు. ఓ మాట.
సారీ అండి, దయచేసి కమల్ హాసన్ గారి అభిమానులందరికీ, హార్డ్ కోర్ ఫ్యాన్స్ అందరికీ కాళ్ళు మొక్కి మరీ నేను క్షమాపణలు కోరుతున్నాను. ఈడు అన్న ఒక చెత్తవాగుడికి నేను మీ అందరికీ క్షమించమని కోరుతున్నాను. ఒరే, మాటలు ఒక అద్దు ఉండాలిరా, సిగ్గుండాలిరా.
లేదన్నా. అన్న, thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఎందుకు గెటప్ శ్రీనుకి ప్లస్ చారి గారికి. నీ వల్లనే వచ్చింది చారికి, నువ్వు చెప్పావు కదా. విప్లవ్ అన్నకి thank you.
Know my name, right?
Yes.
Ankita.
No, yeah. Pronounced it right this time.
Hello, one and all. Thank you so much for being here to support our movie Raju Yadav. It really means a lot to me. It really means a lot to us. This project was really special and it's been wonderful feeling to be here standing on a success meet of this movie. I would like to take this opportunity to say thank you to each and everyone who supported me. My co-star Srinu Garu, he was very supportive, very cooperative, very sweet. Thank you for taking care of me. Chari Garu, our director, thank you for having the belief in me for Sweetie's character. Thank you so much for all the cast and crew who worked for me in this movie. Thank you so much, everybody. మీరందరూ వచ్చి మమ్మల్ని మా సినిమాని సపోర్ట్ చేసినందుకు అందరికీ నిజంగా చాలా చాలా thank you అండి. Lastly, I would like to say thank you in my singing style. <clears throat> I would like to sing a few lines of a Telugu song. తరిమే వరమా, తరిమే స్వరమా, ఇదిగో ఈ జన్మ నీదని అంటున్నా, వింటున్నావా, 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 వింటున్నావా? Thank you.
Nice, బాగా నేర్చుకున్నారు తెలుగు lyrics.
Well, I hope you guys can recognize me. Well, I played a friend character role. So first of all, I would like to thank you, Director Garu, for giving me this opportunity and believing in me. And it's very special moment for me right now that I'm sharing few moments of my life with amazing people, and especially the male lead, I mean Srinu, Getup Srinu Garu. It's very special moment for me that I got chance to share a screen with him.
Well, I know that you guys know him and doing amazing on screen, but trust me, I have seen him doing live and <laughs> he's as amazing like I cannot express. When I saw him first time, it's like, wow, <laughs> kya acting karta hai. So I really wish that we get chance to work with him in future. So that's all from my side, and thank you so much for all the love that you guys are given to Raju Yadav. And that's all from my side, everyone. Thank you so much. See you at movies. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్, ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అండ్ మీడియా. మనం అందరము కలిస్తేనే సినిమా ఇండస్ట్రీ. ఒక చిన్న సినిమా వస్తే ఆ చిన్న సినిమా వల్ల ఆ సినిమా సక్సెస్ అయితే ఒక కొత్త నిర్మాత ఇండస్ట్రీకి పరిచయం అవుతాడు. ఆ సినిమా సక్సెస్ అయితే దాన్ని చూసి 10 మంది కొత్త నిర్మాతలు మన సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవుతారు. అప్పుడు సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, అంటే మనమందరము బాగుంటాము. సో ఈరోజు మీ అందరి సపోర్ట్ వల్ల, media support and public mouth talk, అందరి సపోర్ట్ ద్వారా ఈరోజు రాజు యాదవ్ సినిమాతో ఇద్దరు ప్రొడ్యూసర్లు పరిచయం అయ్యారండి. సాయి వర్ణవి క్రియేషన్స్ నుంచి ప్రశాంత్ రెడ్డి గారు, కరిజ్మా డ్రీమ్స్ నుంచి రాజేష్ కల్లేపల్లి గారు. అండ్ సినిమా సక్సెస్, చిన్న సినిమా సక్సెస్ అవ్వడం వల్ల వాళ్ళు మళ్ళీ సెకండ్ ఆపర్చునిటీగా ఇండివిజువల్గా సాయి వర్ణవి క్రియేషన్స్ నుంచి నాకు ఒక సినిమా, కరిజ్మా డ్రీమ్స్ నుంచి మళ్ళీ ఒక సినిమా ఇచ్చారు. అంటే రెండు సినిమాలు స్టార్ట్ అవుతున్నాయండి, రెండు కొత్త నిర్మాతలు. ఇలా చిన్న సినిమాల్ని ఎంకరేజ్ చేస్తూ, అంటే చిన్న సినిమాలు వస్తుంటేనే మన పరిశ్రమ బాగుంటుంది, మనం అందరం బాగుంటాము. సో ఈ సక్సెస్కి ప్రధానంగా and specially thank you to web media and ప్రత్యేక శ్రద్ధ చూపించి మా గురించి చిన్న సినిమాని పట్టించుకోకుండా రాసిన రివ్యూ రైటర్స్కి అండ్ పబ్లిక్కి అండి. ఒక షో చూసిన తర్వాత 10 మంది వాళ్ళు సినిమా బాగుంది, సినిమా బాగుంది అని మౌత్ టాక్ ద్వారా మాకు డే 1 తర్వాత డే 2, డే 3, డే 4 అలా కలెక్షన్స్.